హాయ్ అండి, welcome to Vijaya channel. ఈరోజు బియ్యం మినపప్పుతో హెల్దీ అండ్ టేస్టీ upma చేస్తున్నాను. ముందుగా బియ్యాన్ని దోరగా వేయించుకోవాలి. అదేవిధంగా మినపగుండ్లను కూడా దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు రైస్కి పావు కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఈ బౌల్తో ఒక బౌలు వేయించిన రైస్ తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అందులో పావు కప్పు మినపగుండ్లు అదే కప్పుతో యాడ్ చేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వేయించిన మినపగుండ్లను పావు కప్పు యాడ్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్గా ఇడ్లీ రవ్వ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. నేను ఈ పిండిని ప్లాస్టిక్ డబ్బాలో నిల్వ చేసుకుంటున్నాను. ఇలా నిల్వ చేయడం వల్ల పిండి ముక్క వాసన రావడం, పాడవడము, పురుగులు పట్టడం లాంటివి ఉండవు. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని కొలత కప్పుతోటి అరకప్పు వరకు తీసుకోవాలి. తాలింపుకి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, తాలింపు గింజలు, బాదం పప్పు, జీడిపప్పు వంటివి మరియు తరిగిన ఉల్లిపాయలను ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు ఈ పోపులో వేసుకోవాలి. ఇవి కొంతవరకు కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత అరకప్పు పిండికి కప్పున్నర వాటర్, అదే కప్పుతో కప్పున్నర వాటర్ తీసుకోవాలి. నేను కొలుచుకుని గ్లాస్తో వాటర్ తీసుకున్నానండి. రుచికి సరిపడేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని upma రవ్వ మాదిరిగా స్లోగా కలుపుకుంటూ వాటర్లో యాడ్ చేస్తూ ఉండాలి. లేదంటే ఉండలు కడుతుందండి, కలుపుకుంటూ యాడ్ చేయాలి. ఈ పిండి పూర్తిగా ఉడికే వరకు, upma రవ్వలాగా ఉడికే వరకు కలుపుతూ ఉండాలి. అప్పుడే అడుగంటకుండా మరియు చక్కగా upma రవ్వ మాదిరిగా కుక్ అవుతుంది. ఇలా ఈ పిండి ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ పిండి ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి.
పిండి ఉడికేంత వరకు మంటల్లో అండ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ మరియు హెల్దీ బియ్యం పిండి మినప్పప్పు upma రెడీ అయింది. వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ thanks అండి. Thanks to all viewers watching my channel.